నమస్తే, welcome to the news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం చోళవీడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో Chinni educational and rural development society ఆధ్వర్యంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎంవి కోటేశ్వరరావు అధ్యక్షతన పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష అట్టలు పంపిణీ చేశారు. దాత చోళవీడు గ్రామానికి చెందిన అద్దంకి మౌలాలి. ఈ సందర్భంగా Chinni educational and rural development society అధ్యక్షుడు మాగులూరి శ్రీకాంత్ మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులు పబ్లిక్ పరీక్షలో భయం లేకుండా ధైర్యంగా పరీక్షలు రాసి అత్యధిక మార్కులు సాధించాలి అని అన్నారు. పాఠశాలకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష అట్టలు పంపిణీ చేసిన దాత పాఠశాల పూర్వ విద్యార్థి అద్దంకి మౌలాలిని అభినందించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు ముత్యాల కృష్ణమూర్తి, ఇందిరా, Chinni educational and rural development society అధ్యక్షుడు మాగులూరి శ్రీకాంత్, దాత అద్దంకి మౌలాలి, పిల్లల మర్రి రమేష్ బాబు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.